గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను దుర్గా నలభై ఏడేళ్ల ఓ సామాన్యుడు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా రాజకీయాల్లో ఎదిగాడు కార్పొరేటర్ స్థాయి నుంచి ఎంపీ స్థాయికి చేరుకున్నాడు ఏకంగా జాతీయ పార్టీకే రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా చేశాడు ఆయనే బండి సంజయ్ కుమార్ బండి సంజయ్ ప్రత్యేకతలేంటి ఆయన జీవితం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చిన్ననాటి నుంచి స్వయం సేవగా అలవాటైన క్రమశిక్షణ హిందూ ధర్మంపై విశ్వాసం విద్యార్థి ఉద్యమాల్లో చురుకైన పాత్ర కరీంనగర్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా మున్సిపల్ కార్పొరేటర్గా అందించిన సేవలు అవినీతికి దూరంగా ఉండటం రాజకీయంగా విమర్శలు చేయడమే తప్ప అన్ని పార్టీల వారితోనూ వ్యక్తిగతంగా కలుపుగోలుగా ఉండడంతో పాటు ఉమ్మడి కుటుంబం తనకు మరింత బలాన్నిచ్చిందని ఆయన గర్వంగా చెబుతారు బండి సంజయ్ కుమార్ది సామాన్య మధ్యతరగతి కుటుంబం ఆయన తండ్రి బండి నర్సయ్య ప్రభుత్వ టీచర్గా పనిచేసేవారు అయితే ఎక్కువ కాలం డిప్యుటేషన్ మీద జిల్లా పరిషత్లో విధులు నిర్వహించారు పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేవారు ఇరవై ఐదు ఏళ్ల కిందట ప్రమాదవశాత్తు ఇంటిపైన ట్యాంక్ కూలి ఆయన మరణించారు అమ్మ శకుంతల గృహిణి బండి సంజయ్ తల్లిదండ్రులకు నలుగురు సంతానం ఇద్దరు అన్నలు ఒక అక్క తరువాత ఇట్లో అందరికంటే చిన్నవాడు ఆయనే బండి సంజయ్ కుటుంబం ఎక్కువ కాలం కరీంనగర్ కాపువాడలో నివసించేది ఆ తరువాత జ్యోతి నగర్ కు షిఫ్ట్ అయ్యారు బండి సంజయ్ భార్య అపర్ణ ఎస్బీఐ ఉద్యోగినిగా పనిచేస్తున్నారు వీరికి ఇద్దరు కుమారులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వాని సురాజ్ రథయాత్ర చేపట్టారు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలను చుట్టివచ్చిన ఆయన కరీంనగర్ యాత్రకు కూడా వచ్చారు ఈ సందర్భంగా బండి సంజయ్ వేకువజామునే చౌరస్తాలో జెండాలు కడుతుంటే నాటి మెట్పల్లి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు చూసి చలించిపోయారు మరుసటి రోజు రథయాత్ర సందర్భంగా జరిగిన సభలో అద్వానికి గంట గంటకు టీ ఇప్పించే పని అప్పగించారు తర్వాత వెంకయ్యనాయుడు ద్వారా సిఫార్సు చేసి ఆయన్ని అద్వాని రథయాత్ర వాహన శ్రేణికి ఇన్ఛార్జిగా నియమించారు ఇది బండి సంజయ్ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పింది బండి సంజయ్ తల్లిదండ్రులు కరీంనగర్ కాపువాడలో ఉన్నప్పుడు ఆయన్ని ఒకటో తరగతిలో సరస్వతి శిశుమందిర్లో చేర్పించారు శిశుమందిర్ నుంచే ఆర్ఎస్ఎస్ తో అనుబంధం ఏర్పడింది రోజు శాఖకు వెళ్లేవారు ఆర్ఎస్ఎస్ లో గటన్ నాయక్ ముఖ్య శిక్షక్ ప్రాథమిక విద్యా స్థాయిలోనే పనిచేశారు సరస్వతి శిశు మందిర్ ద్వారా తనకు విద్యతో పాటు క్రమశిక్షణ కూడా అలవడింది తనకు నాయకత్వ లక్షణాలను ఆర్ఎస్ఎస్ నేర్పిందని ఇప్పటికీ స్వయం సేవక్ని అని చెప్పుకోవడానికి గర్వపడతానని బండి సంజయ్ ఓ సందర్భంలో చెప్పారు ఎన్నికల నేపథ్యంలో అద్వానీ రథయాత్ర నిలిచిపోవడంతో బండి సంజయ్ ను ఢిల్లీ సెంట్రల్ ఆఫీస్లో సహాయకంగా పంపించారు ఇది మరో మలుపు తిప్పింది సెంట్రల్ ఆఫీస్లో ఉండే అద్వానీకి వెంకయ్యనాయుడుకు సేవలు చేశారు ఈ సమయంలో వారి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాడు బండి సంజయ్ హిందూ ధర్మాన్ని అనుసరించే బండి సంజయ్కి చిన్ననాటి నుంచే నుదుటిపై కుంకుమ బొట్టును పెట్టుకోవడం అలవాటు అలా బొట్టు పెట్టుకోవడం వల్ల కొన్ని విద్యా సంస్థల్లో అనుమతి నిరాకరించారని ఆయన చెప్పారు అలాగని తన పద్ధతి మార్చుకోలేదని ఆయన గర్వంగా చెబుతారు రెండుసార్లు కరీంనగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన బండి సంజయ్ భారీ మెజార్టీతో కరీంనగర్ ఎంపీగా గెలవడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది నిత్యం ప్రజలతో మమేకమవడం కుటుంబ సభ్యుల ప్రోత్సాహమే తన విజయానికి కారణమని ఆయన చెబుతారు విద్యార్థి దశ నుంచి సినిమాలు బాగా చూసేవాడినని బండి సంజయ్ తెలిపారు ఖాళీ దొరికితే ఫ్రెండ్స్తో కలిసి సినిమాలు చూసేవాడినని ప్రత్యేకంగా అభిమాన హీరోలు అంటూ ఎవరూ లేకపోయినా చిరంజీవి డ్యాన్స్ ఫైట్స్ అంటే ఇష్టం ఉండేదని ఆయన చెప్పారు అయితే రాజకీయంగా బిజీ అయిపోవడం వల్ల గత ఐదారేళ్లుగా సినిమాలకు దూరమయ్యానని ఆహారం విషయంలో తనకు పెద్దగా పట్టింపులు లేవని వెజ్ నాన్ వెజ్ రెండూ ఇష్టమేనని బండి సంజయ్ చెప్పారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై మూడేళ్ల ప్రాయంలోనే బండి సంజయ్ కరీంనగర్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ చేసి విజయం సాధించారు రెండు వేల సంవత్సరంలో మరోసారి బ్యాంక్ డైరెక్టర్గా ఎంపికయ్యారు రెండు వేల ఐదులో బీజేపీ నుంచి తొలిసారిగా కౌన్సిలర్గా గెలిచారు రెండు వేల పదిలో నలభై ఎనిమిదవ డివిజన్కు మరోసారి కార్పొరేటర్గా భారీ మెజారిటీతో గెలిచారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలలో కరీంనగర్ స్థానం నుంచి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి టిఆర్ఎస్ సీనియర్ నేత బోయినపల్లి వినోద్ కుమార్ పై గెలుపొందారు రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలందరికంటే ఎక్కువ మెజార్టీతో ఆయన గెలుపొందడం విశేషం తన తండ్రి నర్సయ్యకు కూడా ఆర్ఎస్ఎస్ మూలాలున్నాయని బండి సంజయ్ గతంలో తెలిపారు దీంతో తనను అన్ని విధాలా ప్రోత్సహించేవారని చెప్పారు ఏబీవీపీ విద్యార్థి సంఘంలో ఉన్నప్పుడు విద్యార్థులు వారి తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి కాలేజీ సమస్యలు చెబుతుండేవారు ఆ సమయంలో నాన్న నన్ను గమనించేవారు ఏబీవీపీ నాయకుడిగా గొడవల్లో పాల్గొన్నప్పుడు పోలీసులు ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్లినా ఆయన అడ్డు చెప్పేవారు కాదు నన్ను పూర్తి స్థాయిలో ప్రోత్సహించేవారు కానీ అనుకోకుండా ఆయన చనిపోయారు ఆయన నా ఎదుగుదలను చూడకుండానే వెళ్లిపోయారనే బాధ ఇప్పటికీ వేధిస్తుంది అని బండి సంజయ్ అంటారు మాజీ మంత్రి గంగుల కమలాకర్ తాను రెండు వేల ఐదులో కౌన్సిలర్ గా కలిసి పనిచేశామని బండి సంజయ్ తెలిపారు ఆ సమయంలో వారి మధ్య కొంత సాన్నిహిత్యం ఉండేదని చెప్పారు రెండు వేల తొమ్మిదిలో టిఆర్ఎస్ నుంచి గంగుల ఎమ్మెల్యే అయ్యారని రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తామిద్దరం పరస్పరం పోటీ పడ్డామని ఆయన గుర్తు చేశారు దీంతో రాజకీయంగా కొంత గ్యాప్ వచ్చిందని చెప్పారు కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్తో జూనియర్ కాలేజ్ స్థాయి నుంచే రాజకీయంగా వైరుధ్యం ఉండేదని బండి సంజయ్ తెలిపారు ఆయన కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంస్థ ఎన్ఎస్యుఐలో ఉంటే తాను ఏబీవీపీలో కీలకంగా ఉండేవాడనని చెప్పారు రాజకీయంగా వైరుధ్యం ఉన్నా వ్యక్తిగతంగా తమకు ఎలాంటి ద్వేషాలు లేవని చెబుతారు ఆ ఇద్దరిని నేను అన్నలాగే గౌరవిస్తా రాజకీయాలు ఎన్నికల వరకే అని నమ్ముతా అని బండి సంజయ్ అంటారు ఇలాంటి వ్యక్తిత్వమే ఇప్పుడు ఆయన్ని తెలంగాణలో బీజేపీకి పెద్దన్నగా నిలబెట్టిందేమో ఈసారి కూడా కరీంనగర్ నుంచి బండి సంజయ్ పోటీ చేయడంతో అందరికీ ఆయన గెలుపుపై ఆసక్తి నెలకొంది ఖచ్చితంగా ఈసారి కూడా విజయం బండి సంజయ్దే అని అక్కడి జనం చెప్పడం విశేషం